అందరికీ నమస్తే అండి. మనము ఇప్పుడు లోకంలో బాగా వర్ధిల్లేటువంటి వ్రతం ఏమిటండి? కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి ఆరాధ్య దేవుడు, అందరికీ నచ్చేవాడు, అందరికీ మెచ్చేవాడు, కుబేరుడి దగ్గర అప్పు తీసుకున్నవాడు, యజ్ఞవరాహ స్వామి వారి యొక్క దగ్గర పర్వతాన్ని కొన్నటువంటి వాడు, ఆకాశరాజు యొక్క కుమార్తెని వివాహం చేసుకున్నటువంటి వాడు, అంతటి గొప్ప స్వామివారు ఎవరండి? ఇప్పటికే మీ అందరికీ తెలిసిపోయి ఉండాలి. సాక్షాత్తు తిరుమల తిరుపతి అయినటువంటి వెంకటేశ్వర స్వామి వారు. ఆయనకి మనము ఏడు శనివారాల వ్రతం చేసుకుంటాం. ఈ ఏడు శనివారాల వ్రతం ఎవరు ఆచరించాలి అన్నటువంటి విషయాన్ని ఇప్పుడు మీతో తెలియచేస్తా. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఆపద మొక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద. నాతో పాటు మన వీడియో చూసేవాళ్ళు కూడా ఒక్కసారి గోవిందనామం చేసుకోండి. చాలా విశేషమైనటువంటి ఫలితం వస్తుంది గోవిందనామం వల్ల. అదే విధముగా ముందుగా టాపిక్లోకి వద్దాం. టాపిక్లోనే మీకు మంచి మంచి విషయాలు నేను మీకు తెలియచేస్తాను. అసలు ఏడు శనివారాల వ్రతం ఎవరు ఎవరు ఆచరించాలి అన్నటువంటి విషయానికి వస్తే మేషం, మిథునము, కర్కాటకం, సింహ, వృశ్చికము, తుల, కుంభ, ధనస్సు, మీన లగ్నాధిపతుల వాళ్ళు ఈ యొక్క వ్రతాన్ని ఆచరించాలి. మిగిలినటువంటి లగ్నాధిపతుల వాళ్ళు కూడా ఆచరించవచ్చు, కానీ ముఖ్యముగా అయితే వీళ్ళు ఆచరించాలి. కన్యా లగ్నాధిపతులు కూడా ముఖ్యముగా ఆచరించుకుంటే చాలా మంచిది. అదే విధముగా ఈ యొక్క వ్రతాన్ని అష్టమ శని, ఏలినాటి శని, అర్ధాష్టమ శని వీళ్ళు కూడా ఈ యొక్క వ్రతాన్ని ఆచరించవచ్చును. ఈ యొక్క ఏడు శనివారాల వ్రతము చేయటం వలన జాతకములో మనకి ఏవైతే శని ప్రభావమైనటువంటి దోషాలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. అదే విధముగా ఆర్థిక సమస్యలుగా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, అదే విధముగా మరి వివాహం కానటువంటి వారు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, ఉద్యోగం రానటువంటి వారు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారు ఎవరైనా సరే మన యొక్క సంకల్పాన్ని మన మనసులోనే ఉంచుకొని ఈ యొక్క ఏడు శనివారాల వ్రతం ఆచరించిన వారైతే వారి యొక్క అభీష్టము నెరవేరుతుంది. అభీష్టము అనగా సంకల్పము. సంకల్పం అంటే మళ్ళీ నేను ఒకసారి మీకు తెలియచేస్తాను. సంకల్పం అనగా మనము ఏదైతే ఆచమనం చేసి అక్షతలు చేతిలో వేసుకొని మమ ఉపాత్త సమస్త దుర్దక్షయ ద్వారా పరమేశ్వరం దిష్ట్యా పరమేశ్వర ప్రీత్యర్థం అని చెప్పుకుంటామో అది కాదండి. సంకల్పం అంటే మనము ఏదైతే కోరిక కోరుకుంటామో ఆ కోరికని సంకల్ప బలము అంటాం. ఎందుచేత ఒక ఇల్లు కట్టాలి, అది నీ సంకల్ప బలమురా అంటాము. లేకపోతే ఒక కారు కొనాలి, అది నీ సంకల్ప బలమురా అంటాం. అంటే ఇక్కడ సంకల్పం అనేటువంటి పదాన్ని మనం రెండు మూడు విధాలుగా వాడుకోవచ్చును. అది ఒకటి మనము పూజ చేసుకునేటువంటి విధానము, రెండు మన మనసులో మన మనసు కనిపించినటువంటి సంకల్పము. ఇలా రెండు విధాలుగా ఉంటాయి. ఈ రెండో విధానమైనటువంటి సంకల్పమే మానవుడి యొక్క కోరిక. కామ్యము అనేటువంటి పదాలన్నీ కూడా కోరికకి సంబంధించినవి. సరే, ఇకపోతే ఈ యొక్క వ్రతాన్ని ఎప్పుడు ఆచరించాలి అన్నటువంటి విషయానికి వస్తే శనివారము రోజు ఈ యొక్క వ్రతాన్ని ఆచరించాలి. శనివారం రోజు ఏ సమయంలో ఆచరించాలి అనేటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. శనివారం రోజు ఉదయాన్నే కాలకృత్యములు, గృహకృత్యాది కార్యక్రమాలు తీర్చుకొని ఇంటికి మంగళతోరణాదులు, మంగళతోరణము అంటే బ్యాండ్ మేళం అక్కర్లేదు, చక్కగా మనమే భగవన్ నామస్మరణ చేయాలి. భగవన్ నామస్మరణ అంటే ఆపద మొక్కలవాడ అనాథరక్షక గోవింద గోవింద, వడ్డీ కాసులవాడ అనాథరక్షక గోవింద గోవింద. స్వామివారి గోవిందనామాలు ఉన్నాయి కదండి, మనందరికీ తెలిసినవి. నేను చెబుతా, మీతో అనిస్తా. తప్పకుండా వీడియో మధ్యలో ఎక్కడ గోవిందనామం వచ్చినా మీరు కూడా తప్పనిసరిగా చెప్పాలి, గోవింద గోవింద. సరే, ఈ విధముగా గోవిందనామస్మరణ చేసుకుంటూ ఇంటికి ఆకు, పచ్చనైనటువంటి మామిడాకుని కట్టుకోవాలి. సిటీలో ఉంటామండి, మా పరిస్థితి ఏమిటి? సిటీలో ఉన్న వాళ్ళు అమ్మ మీకు దగ్గరలో ఏమైనా సరే మామిడి చెట్టు ఉంటే సరే సరే, లేదంటే భగవంతుడి యొక్క నామస్మరణ చేసుకోండి, అదే మనకి వెయ్యి మామిడాకులతో సమానం. అలా నామస్మరణ చేసుకొని చక్కగా తమలపాకులు అలాంటివన్నీ కూడా పూజాది కార్యక్రమాలకు సంబంధించినటువంటి సామాన్లన్నీ కూడాను కొనుక్కొని సాయంకాలము దాకా కూడా ఎదురు చూసి సాయంకాలం సంధ్యా సమయంలో ఈ యొక్క వ్రతాన్ని ఆచరించవలను. ఆచరించిన తదుపరి బ్రాహ్మణ ముత్తైదువులు ఎవరైతే ఉంటారో, అంటే చేయించినటువంటి పూజారి గారు, అదేవిధంగా వారి భార్య, వారిద్దరిని కూడా ఇంట్లో కూర్చోబెట్టి వాళ్ళిద్దరిని అలవేలు మంగా సమేత కలియుగ వెంకటేశ్వర స్వామి వారిగా భావన చేసి వాళ్ళిద్దరికీ కూడా పాదపూజ చేసుకుని వాళ్ళిద్దరికీ వారు మన యొక్క గృహములో భోజనం చేస్తే సరే సరే, లేదంటే వారికి స్వయం పాకాదులు కూడా ఇచ్చి వారిద్దరిని కూడా సాగనంపాలి. ఈ విధముగా ఈ యొక్క వ్రతాన్ని ఈ విధముగా ఆచరించాలి. ఈ యొక్క మరి ఇకపోతే ఈ యొక్క వ్రతాన్ని ఇంకా ఎప్పుడూ ఆచరించవచ్చు అన్నటువంటి విషయానికి వస్తే శనివారంతో కలిసి వచ్చినటువంటి ఏకాదశి నాడు ప్రారంభం చేస్తే చాలా మంచిది. అదే విధముగా శనివారము మాస శివరాత్రి కలిసి వచ్చేటువంటి ఏకాదశి కలిసి వచ్చేటువంటి శనివారం ఆచరిస్తే చాలా మంచిది. అదే విధముగా శ్రవణ నక్షత్రము శనివారము కలిసి వచ్చేటువంటి రోజున ఆరాధిస్తే చాలా మంచిది. ఇకపోతే మనము ధనుర్మాసము ధనుర్మాసము అని చెప్పి ధనుర్మాసాన్ని ప్రారంభం చేస్తాం. ఆ ధనుర్మాసంలో వచ్చేటువంటి శనివారాలు ఏ శనివారం నాడు ఆచరించినా ఆ యొక్క వ్రతము చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అదేవిధముగా శనివారంతో పాటుగా అనురాధ, ఉత్తరాభాద్ర, పుష్యమి నక్షత్రాదులు వచ్చినా చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని మనకి అందజేస్తాయి. అదేవిధముగా శనివారంతో కలిసి వచ్చేటువంటి ఏకాదశి నాడు కూడా మనం ఆచరించవచ్చును. ఈ యొక్క తిథి అందులు కానీ ఈ యొక్క నక్షత్రాది అందులు కానీ వచ్చినటువంటి శనివారాన్ని ఆచరిస్తే మనకి ఎంతో విశేషమైనటువంటి ఫలితాన్ని అందజేస్తుంది. అయితే ఈ యొక్క వ్రత నియమాలు కూడా కొన్ని ఉన్నాయి, అవి నేను మీతో తెలియచేస్తాను. ఏమిటంటే పూజాది గది యందు ముగ్గులు పెట్టి అలంకారాలు చేసుకోవాలి. అదే విధముగా ఆ యొక్క ముగ్గు పెట్టినటువంటి ముగ్గు మీద ఒక పీటను ఏర్పరిచి తెల్లని తువ్వాలు వేసి ఒకటి లేదా ఒకటిన్నర కిలో బియ్యం పోసి దాని మీద బంగారము కానీ వెండి కానీ రాగి కానీ అదే విధముగా ఇత్తడి కానీ ఈ యొక్క కలశాలు ఏవైతే ఉన్నాయో ఆ కలశాల యందు ఆ యొక్క పీట మీద ఉంచి దాంట్లో పంచపల్లవాలను, పంచపల్లవాలు అంటే ఏమి చెప్పుకుంటాము? మామే మరాజు, మామిడి, మర్రి, జువ్వి, మేడి, రావి, మామే మరాజు అనేటువంటి ఐదు ఐదింటిలో ఏదైనా ఒకటి దొరికినా సరే, ఇవేవి దొరకలేదుచో ఒక్క తమలపాకులైనా సరే దాంట్లో ఉంచి దాంట్లో కాసి నీళ్లు పోసి పసుపు కుంకుమ గంధము అక్షతాదులు వేసి ఒక పువ్వును వేసి ఒక రాగి పైసా వేసి దాని మీద కొబ్బరికాయను ఉంచి దానికి దాని మీద రవికెల గుడ్డను పెట్టుకుని స్వామివారి యొక్క నామము ఎంతో విశేషమైనటువంటి నామాన్ని స్వామివారి నామాన్ని పెట్టుకుని ఆ యొక్క కలశానికి పూజ ఆచరించవలెను. ఆ తర్వాత పూజ చేసేటప్పుడు స్వామివారి ఆవాహనము చేసి మండప మండపంలోనే ఉన్నట్లుగా తలచి నిష్టగా పూజ చేయవలెను. అదే విధముగా స్వామివారికి ఏడు లడ్డూలను తప్పనిసరిగా పూజ అనంతరము నైవేద్యముగా ఆచరించాలి. ఈ యొక్క వ్రతాలు చేసేటువంటి సమయంలో మనకి ఏదైనా సరే ఆటంకం వచ్చింది, ఒక నెలలో అంటే నాలుగు వారాలే వస్తాయి. అదే విధముగా ఇది ఒక నెలన్నర చేయాలి. అంటే ఒక నెలలో పూర్తిగా నాలుగు వారాలు, రెండో నెలలో మూడు వారాలు, సుమారుగా రెండు నెలలు చేసినట్టే మనము. ఈ రెండు నెలల్లో సాధారణంగా మనకి కొన్ని ఆటంకాలు వస్తూ ఉంటాయి నెల మధ్యలో. అలాంటి ఆటంకాలు వచ్చేటువంటి సమయంలో మరి ఆ వారము విడిచిపెట్టి మరుసటి వారం నుంచి రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు ఆ విధముగా మనము ఆచరించవచ్చును. అంతేలే కానీ ఒకటి ఆచరించిన తర్వాత ఆటంకం వచ్చిందని చెప్పి ఆగిపోగానే మళ్ళీ ఒకటి నుంచి ప్రారంభం చేస్తే మీరు సంవత్సర కాలం అంతా కూడా ఈ యొక్క వ్రతాన్ని ఆచరిస్తూనే ఉంటారు. దీనికి అలాంటి నియమనిష్టలు ఏమీ లేవులే కానీ మనకి ఇంట్లో అడ్డు వచ్చినప్పుడు, అంటే నెలలో సంబంధించినటువంటి నెలలో సంబంధించేటువంటి అడ్డు వచ్చినప్పుడు మనము ఈ యొక్క వ్రతాన్ని ఆ వారం ఆపేసుకుని మరుసటి వారం నుంచి మొదలు పెట్టుకోవచ్చు. అదే విధముగా ఏడు వారాలు పూర్తయిన తర్వాత చివరి రోజున వ్రతకథా పుస్తకమును కానీ ఇరవై ఏడు కానీ ఇరవై ఒకటి కానీ తప్పనిసరిగా అందరికీ పంచితే చాలా విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. ఇకపోతే ఏడు శనివారాల వ్రత పూజా నియమాలు ఏమిటి? తెల్లవారుజామునే నిద్రలేచి, మనందరికీ కూడా తెలిసినవే అయినా సరే నేను ఒక మాట చెప్తా. తెల్లవారుజామునే నిద్రలేచి గృహకృత్యాలు కాలకృత్యాలు తెచ్చుకుని చక్కగా తలారా స్నానం చేసి చక్కగా ఉతికినటువంటి వస్త్రాలు కానీ పట్టు వస్త్రాలు కానీ నూతన వస్త్రాలు అంటే కొత్త వస్త్రాలు కానీ ధారణ చేసి స్వామివారి యొక్క నామస్మరణ చేసుకుంటూ ఉదయం నుంచి సాయంకాలం వరకు చక్కగా ఉపవాసాది కార్యక్రమాలు ఉపవాసాది కార్యక్రమాలు చేసుకుంటూ సాయంకాల సంధ్యా సమయంలో స్వామివారికి నువ్వుల ఉండలు ఏడు, అదే విధముగా ఏడు రకాల పండ్లను, అదే విధముగా ఏడు లడ్డూలను నివేదన చేయాలి. పూజ పూర్తయిన తర్వాత నివేదన చేసినటువంటి ప్రసాదాన్ని ఆ యొక్క కుటుంబ సభ్యులు మాత్రమే తినవలెను. అదే విధముగా ఖాళీ సమయాల్లో శనివారం నాడు వెంకటేశ్వర స్వామి వారి యొక్క స్తోత్రములు అంటే ఇనా వెంకటేశం ననాథో ననాథ స్మరా వెంకటేశం స్మరామి స్మరామి అంటే హరే వెంకటేశం ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశం ప్రయచ్చ ప్రయచ్చ ఇలాంటి శ్లోకాలు మీకు ఏమైనా వచ్చినా, అదే విధముగా విష్ణు సహస్రనామాది స్తోత్రనామాలు కానీ, లేకపోతే విష్ణు ఆ యొక్క వెంకటేశ్వర స్వామి వారి యొక్క అష్టకములు కానీ స్తోత్రములు కానీ దండకములు కానీ, వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ప్రీతికరమైనటువంటి శ్రీనివాస గద్యము కానీ ఇలాంటివి ఏవైనా సరే మనం ఆ యొక్క శనివారాదుల్లో మనము చేసుకోవచ్చును. అదే విధముగా మనకి విష్ణు పురాణాలు ఇలాంటివి ఏమైనా తెలిసినా సరే, మన ఇంట్లో విష్ణు పురాణానికి సంబంధించినటువంటి ఏమైనా పుస్తకాలు ఉన్నా సరే ఆ యొక్క పుస్తకాలలో ఉన్నటువంటివి చూసైనా మనము చదువుకోవచ్చును. అదే విధముగా దీప తలస్నానం చేసిన తర్వాత పొడి వస్త్రములు మాత్రమే ధారణ చేయాలి. తడి వస్త్రములు కట్టుకొని ఎలాంటి పూజలకి కూడా పనికిరాదు. దీపారాధనాది కార్యక్రమాలను చేసి తప్పకుండా ఆ యొక్క మండపంలో కలియుగ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేసి ఆ యొక్క పూజ పూర్తయిన తర్వాత పండ్లను ప్రసాదాలతో పాటుగా ఆహార పదార్థాలను అరిటాకులపై దేవునికి మహానైవేద్యముగా ఉంచాలి. ఆ తర్వాత పూజ అయిన తర్వాత అతిథికి అనగా బ్రాహ్మణుడికి నేను చెప్పాను కదండి, వారికి తగిన సంస్కారాదులు కార్యక్రమాలను ఆచరించాలి. ఆ తర్వాత వ్రతము చేసినటువంటి రోజుల్లో నేలపైనే నిద్రపోవాలి. ఏకభుక్త ఏకభుక్తం భూశయనం అని చెప్పి మనము చెప్పుకుంటాము కదండి. ఏకభుక్తం భూశయనం తప్పకుండా చేయాలి. అంటే ఒంటిపూట భోజనము, నేల మీద పడక మనము తప్పకుండా ఆచరించాలి. ఈ విధముగా ఈ యొక్క వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారికి తప్పకుండా మీరు ఏ కోరికనైతే కోరుకుంటారో ఆ యొక్క కోరికలు నెరవేరుతాయి అని చెప్పి వ్రతకథలో చివరిలో చెప్పడం జరిగినది. నేను ఆ యొక్క వ్రతకథను కూడా మీ అందరికీ కూడా తెలియచేస్తాను. కానీ మీరు ఎవరైనా సరే కావాలి అని కామెంట్ చేస్తేనే నేను వ్రతకథ చెప్పడం జరుగుతుందండి. లేకపోతే నేను ఎటువంటి వ్రతకథ కూడా తెలియచేయను. ఎందుచేతయ్యా అంటే మనం ఈ కథలన్నీ కూడా చెప్పుకుంటూ వెళ్తే అందరికీ తెలిసినవే కదండి, ఎవరూ కూడా వినట్లేదు. అందుకని అందుచేతనే నేను వ్రతకథనైతే చెప్పటం జరగట్లేదు. మీరు ఎవరైనా సరే కావాలండి వ్రతకథ అంటే మీకోసం నేను చక్కగా పుస్తకంలో ఉన్నది కాకుండా బయట ఉన్నటువంటి గ్రంథాల్లో ఏదైతే ఉందో, పూర్వకాలంలో ఉన్నటువంటి గ్రంథాల్లో, ఆ గ్రంథాల్లో ఉన్నటువంటి వ్రతకథనే నేను మీకు తెలియచేస్తాను. అది తప్పకుండా మీరందరూ కూడా కావాలి అని కామెంట్ చేస్తే తప్పకుండా నేను మీకు ఈ యొక్క వ్రతకథనైతే తెలియజేస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీమద్రమారమణ గోవిందో హరి గోవింద గోవింద.